హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదొచ్చేసి వరలక్ష్మి వ్రతం రోజనమాట. మేమైతే గుమ్మానికి ఇలా డెకరేట్ చేసాం. మీకు చూపించాను కదా! వట్టివేరు వినాయకుడిని తీసుకుని గుమ్మం పైన అయితే ఉన్నారనమాట. నేనొచ్చేసి కిటికీకి పెట్టేసుకున్నామండి. మాకు అటు సైడ్ ప్లేస్ ఉండదనమాట. ఇక్కడే పాలవెల్లి అన్నీ కట్టుకున్నాం. పాలవెల్లి ఆనవాయి అనమాట. మాకు ఫ్రూట్స్ అన్నీ పెట్టేసుకుని, అమ్మవారి కలసమది పెట్టేసుకుని, నైవేద్యాలు పులిహోర, జిల్లేడుకాయలు, పరమాన్నం, బెల్లం తాలికలు, కుడుములు, గారెలు, ద్రాక్ష పళ్ళు, శనగలు ఇంకా పెట్టుకుంటారు. 21 నైవేద్యాలు. అంత చేయలేం కదా మనం. అందుకని చెప్పేసి అమ్మవారికైతే ఇలా పెట్టేసుకున్నాను. ఆ పక్కనే వచ్చేసి అమ్మకి తల్లివాయనం పెట్టుకున్నాను. నాకు చీర పెట్టుకున్నాను. ఇక్కడ మా వారు మేము అయితే పూజ అయితే చేస్తున్నారనమాట. ఆయన వచ్చేసి బుక్ చదువుతున్నారు. నేనైతే పూజ అయితే చేస్తున్నాను అనమాట అమ్మవారికి. వీడియోగ్రాఫర్ కొంచెం తేడాగా తీశారు. పక్కకి అది వెళ్ళిపోతుందనమాట. సో, నేను అది సెట్ చేస్తాను. తర్వాత వచ్చేసి పూజ అయిపోయాక ఆయన కాళ్ళకైతే దండం పెట్టేసుకున్నాను. తర్వాత ముందు ఆయనే కదండీ దైవం. అందుకని చెప్పేసి ఆయనకైతే దండం పెట్టేసుకున్నమాట. మీరందరూ అయితే ఎలా చేసుకున్నారు పూజ అనేది నాకు కమెంట్ చేయండి. ఎలా చేసుకున్నారు? ఏమేమి చేసుకున్నారు? డెకరేషన్స్ అవి ఎలా చేశారు? ఇవన్నీ చెప్పండి. ఇక్కడ జయాన్ కూడా అయితే దండం పెట్టుకుంటున్నాడు. వాడికైతే పూజ, బొట్టు ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట. తర్వాత వచ్చేసి ఐదుగురికి ఇచ్చాక తర్వాత తింటారు కదా! సో, మా అమ్మకైతే ముందు ఇచ్చేసాను. తర్వాత ఇంటి దగ్గర వాళ్ళకైతే ఇచ్చామన్నమాట. తినొచ్చేసి మా వదిన. వదిన వాళ్ళ ఇంటికి కూడా నేను తాంబూలానికి అయితే వెళ్ళానండి. తర్వాత వచ్చేసి ఈవినింగ్ పూజ కూడా చేసుకున్నాను. ఈ చీర నేను పూజ దగ్గర పెట్టుకున్నాను మార్నింగ్. ఈవినింగ్ అయితే గాజులు ఇవన్నీ వేసేసుకుని చీర తీసుకున్నాను అనమాట. తర్వాత మా తోటికోడలు వచ్చేసి గాజులు ఇచ్చారు. మార్నింగ్ పూజ అయిపోయాక తీసుకున్నామండి ఈ పిక్. ఈ సారీ ఎలా ఉందో నాకు చెప్పండి. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట కట్టుకున్న సారీ. ఈ సారీ కూడా ఎలా ఉందో నాకు కింద కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి.